అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. ఈ రోజు మన తిరుపతిలో నలభై ఏళ్లుగా నివాసం ఉంటున్నటువంటి వారిపై భూ కబ్జాదారుల దాడిని విమర్శిస్తూ బాధితుడు మన తిరుపతి ప్రెస్ క్లబ్ ని ఆశ్రయించి తన బాధను వెలువరించి ఆ బాధ ఏంటో మనం
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. అయ్యా, మేము బండి వెంకట సుబ్బమ్మ, మా అమ్మ, మా కొడుకు జయరామరెడ్డి, నేను, మా చెల్లెలు భారతీ రాజీ, మా పెన్నమ్మ లక్ష్మీదేవమ్మ, మేమంతా గత దాదాపు యాభై సంవత్సరాలుగా కొర్లగుంట బైపాస్ రోడ్లోనే నివసిస్తున్నాము. నేను పుట్టింది పెరిగింది అక్కడే. మేము తిరుపతి పుట్ట రోడ్డు పడక ముందు నుంచి మేము అక్కడే ఉంటున్నాము. మేము పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా మీదకి యామల శ్రీనివాసరెడ్డి వాళ్ళ బినామీలతో మా మీద దౌర్జన్యానికి వచ్చాడు. అప్పుడు మేము కోర్టుకు వెళ్ళగా కోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. మళ్ళీ రెండు వేల సంవత్సరంలో టి రాజేశ్వరమ్మ, మునుకమ్మమ్మ అనే వాళ్ళిద్దరు దొంగ పట్టాలు తీసుకొని మా జాగానికి వచ్చి మా మీద కోర్టుకు వెళ్ళారు. వాళ్ళ మీద కోర్టులో మాకు రెండు సార్లు జరిగింది. ఆ తర్వాత మేము మా పూరి గుడిసెని తీసేసి రేకులు వేసుకుంటే రెండు వేల పదకొండులో సిఐ గారు కంప్లైంట్ ఇచ్చి మా మా స్థలంలో మమ్మల్ని రానికుండా అప్పుడు కూడా ఆపారు. అప్పుడు మేము ఎంజాయ్మెంట్ సర్వే పెట్టుకోగా సర్వే వాళ్ళు వచ్చి మాకు ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పుడు మేము అయ్యా మేము ఇప్పుడు నివాసం ఉండిన ఇల్లుని రేకులు ఇల్లు కొట్టేసి మిద్దిల్లు కట్టుకునేదానికి మేము కొట్టుకుంటూ కట్టుకుంటూ ఉండగా ఇప్పుడు మీ నాయకులు కనక కంకణాల రజనీకాంత్, అతని బినామీగా టి రాజేశ్వరమ్మ కొడుకు టి గోపీకృష్ణ మా మీద పోలీస్ అధికారులని, రెవెన్యూ అధికారులు ఉసుగొలిపి మమ్మల్ని ఇంట్లో లేకుండా బయట తరిమేసినాడు. ఇది మీకు న్యాయమేనా? మిమ్మల్ని గెలిపించినందుకు మీరు జనాలకు చేస్తున్న న్యాయం ఏంది? మమ్మల్ని రోడ్లో ఈరోజు పెట్టేసి ఏం చేయాలనుకుంటున్నారు? అంటే నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఉన్నా కూడా అధికారం ఉంటే ఏది చేసినా చిరిగిపోతా ఉంది. ఇక్కడ మీరు మాకు మా ముందు దయించి చూసి మా పరిస్థితిని గమనించి మాకు న్యాయం చేయండి. ఈరోజు మేము రోడ్లో కూర్చొని ఉన్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇది మీరు చూడండి, మీరే ఎంక్వైరీ చేసుకోండి. మేము మా వీధిలో చూడండి, మా సర్వే నెంబర్లో మేము ఉంటున్నామా లేదా అనేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అందరినీ కూడా అడుగుతున్నాం. మేము మేము ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రుల్ని అడుగుతున్నాం, ప్రతి ఒక్క నాయకుల్ని అడుగుతున్నాం, మేము చేసిన తప్పు ఏంది? మమ్మల్ని ఎందుకు ఈరోజు రోడ్లో పెట్టారు? మమ్మల్ని రోడ్లో ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది మాకు? అయ్యా మరి మాకు న్యాయం చేస్తారనుకో అనుకుంటూ ముగిస్తున్నాం.
రెండో పాయింట్ ఏం తెలిసిన?
మేము ఇప్పుడు ఉంటున్న స్థలంలో మేము ముందరే అంటున్నాము, మాకు అక్కడ ఏమి జరిగినా అది పూర్తి బాధ్యత అధికారులదే, గవర్నమెంట్ అధికారులదే. ఎంఆర్ఓ ఆఫీసు ఉండే ప్రతి నా ఆఫీసర్ది, ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఉండే అందరి నాయకులది, టీడీపీ నాయకుడు కంకణాల రజనీకాంత్ దీని వెనకాల ఉండి నడిపిస్తున్న ఆయన పూర్తి బాధ్యత వహించాలి. మమ్మల్ని రేపు రోడ్లోనే ఉంటాం మేము, నడి రోడ్లో సప్పేసినా మాకు దిక్కు లేదు. ఇది వీళ్ళే మాకు వీళ్ళ వల్ల ఏదైనా ముప్పు జరుగుతుంది అని మేము భయపడుతున్నాము. పవన్ కళ్యాణ్, లోకేష్ గారు మాకు ఈ అధికారుల నుంచి పూర్తి రక్షణ కల్పించండి. మేము బజార్ను పడిపోయినాము, మమ్మల్ని ఏం చేసినా అడిగే దిక్కు లేదంటున్నారు. అయ్యా మీరే మాకు పూర్తి రక్షణ కల్పించాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం సార్.